దీప పెళ్లిని ఆపడానికి జ్యోత్స్న, పారిజాతం పన్నాగాలు పన్నారు. అయితే వాళ్ల కుట్రలు ఫలించకపోవడంతో పెళ్లైతే జరిగింది. అయితే సరిగ్గా దీప మెడలో తాళి కట్టే సమయానికి తాళి మాయమవుతుంది. ఆ తాళిని తీసింది జ్యోత్స్న లేకపోతే పారు అని అనుకున్నారు దీప అండ్ కో బ్యాచ్. కాని ఆ తాళి తీసింది సుమిత్ర అనే విషయం కార్తీక్కి మాత్రమే తెలుసు. అయితే నేటి ఎపిసోడ్లో ఏమైందంటే, కొత్త జంట దీప కార్తీక్లు చేస్తున్న సత్యనారాయణ స్వామి వ్రతానికొచ్చిన జ్యోత్స్న, పారిజాతం ప్రేమ నటించేస్తూ ఉంటారు. జ్యోత్స్నలో మార్పును చూసి ఆశ్చర్యపోయిన దాసు, నువ్వు నాకు నచ్చావమ్మా, అందరితో ఎప్పుడూ ఇలాగే మంచిగా ఉండాలి అనంటాడు. ఇక పక్కనే ఉన్న పారిజాతం, పది మందితో కలిసి నవ్వుతూ ఉండటమేరా జీవితం అంటే, నిన్ను చూసే నేర్చుకున్నారా, నువ్వు శివనారాయణ పక్కన కూర్చోవడం చూసి నాకు కడుపు నిండిపోయిందిరా, ఫోటో కూడా తీశాను, చాలా హ్యాపీగా ఉంది అంటూ కొడుకును చూసి మురిసిపోతుంది. ఇక పారు అక్కడి నుంచి అలా వెళ్లడంతో జ్యోత్స్నను చూసిన దాసు, మా అమ్మ మారింది, నువ్వెప్పుడు మారతావ్ అని అడుగుతాడు. దాంతో జ్యోత్స్న, నేను రావద్దని చెప్పినప్పుడు నువ్వెందుకొచ్చావు నాన్నా అని చిరాకు పడుతుంది. నువ్వు రావద్దని చెప్పింది పెళ్లికి, ఇక్కడికి కాదు. కార్తీక్ రమ్మని చెప్పాడు. అది సర్లే కాని పెళ్లిలో తాళి కనిపించలేదట, అది నీ పనే కదా? సుమిత్ర వదిన రాకపోవడానికి కూడా నువ్వే కారణమని నా అనుమానం. నీకు మళ్లీ చెప్తున్నా, దీపదారికి నువ్వు అడ్డు రావద్దు. శివనారాయణ గారి అసలైన మనవరాలు దీపే అనే నిజం ఏ రోజైనా బయటపడచ్చు. అంతవరకు నువ్వు ఆ హోదాలో సంతోషంగా ఉండు. కాని నిజం బయటపడకుండా ఎవ్వరూ ఆపలేరు, నీతో సహా, గుర్తుపెట్టుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు దాసు. దీపే అసలైన వారసురాలు అనే నిజం బయటపడకుండా ఏం చెయ్యాలో నాకు తెలుసు నాన్నా, నువ్వు నన్ను ఆపలేవు అనంటుంది జ్యోత్స్న. ఇక వ్రతం స్టార్ట్ అవుతుంది. కొత్త జంటతో పంతులు వ్రతం చేయిస్తూ ఉంటాడు. అయితే దీప మొహం మాడిపోయిన మసాలా దోశలా ఉండడం చూసిన కార్తీక్, అన్నీ మనం అనుకున్నట్టు జరగవు దీప, కొన్నింటిని భరించాలంతే అనంటాడు. ఆ మాటతో దీప, మా అమ్మ నా గురించి ఎలాగో ఆలోచించదు, కనీసం నీ గురించైనా ఆలోచించాలి కదా, రావాలి కదా, అత్తయ్య చూడు ఎంత బాధపడుతున్నారో, వాళ్ళ వదిన రాలేదని మొహంలో నవ్వే లేదు, సంతోషం లేదు అనంటుంది. ఇంతలో పంతులు, పెళ్లికూతురు అమ్మా నాన్న వచ్చి బట్టలు పెట్టండమ్మా అనంటాడు. దాంతో దశరథ్, పెళ్లికూతురు తల్లి రాలేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు, బట్టలు పెట్టొచ్చా పంతులుగారు అని అడుగుతాడు. సరే కానివ్వండి అనంటాడు పంతులు. ఏం చేస్తాం, నా కోడలికి ఇంతే రాసిపెట్టి ఉందనుకుంటాను అని బాధపడుతూ ఉంటుంది కాంచన. ఇక దశరథ్ ఒక్కడే కాంచనికి బట్టలు పెడుతూ ఉండగా ఆ సింగిల్ చేతుల్ని క్లోజ్గా చూపిస్తున్నప్పుడే అనిపిస్తుంటుంది పక్కన ఇంకో చెయ్యి వస్తుందని. కరెక్ట్ టైంకి సుమిత్ర వస్తుంది. సడన్గా ప్రత్యక్షం కావడంతో దీపా కార్తీక్తో పాటు అక్కడున్న వారంతా షాక్ అయిపోతారు. జ్యోత్స్నైతే మమ్మీ ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చింది అని అనుకుంటుంది. ఇక సుమిత్రను చూసి కాంచన వదినా అంటూ తెగ సంబరపడిపోతుంది. Thanks Sumitra, correct టైంకొచ్చి అందరి మొహాల్లోనూ వెలుగులు నింపావు అనంటాడు. ముందు పెళ్లికూతురు పెళ్లికొడుక్కి బట్టలు పెడదామండి అని నవ్వుతూ చెప్తుంది సుమిత్ర.
బట్టలు పెట్టి కొత్త జంటను ఆశీర్వదిస్తారు సుమిత్ర, దశరథ్. అది చూసిన శివనారాయణ, నా కోడలు నేను తలదించుకునే పని ఎప్పుడూ చెయ్యదు అని అనుకుంటాడు. ఇక హారతితో వ్రతం దిగ్విజయంగా ముగుస్తుంది. పారిజాతం కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అయితే పారులో వచ్చిన మార్పును చూసి గ్రానీకేమైంది, దీపకి మంచి జరుగుతుంటే హ్యాపీగా ఫీలవుతోందేంటి, ఛాలెంజ్లో నువ్వే గెలిచావు, పెళ్లితో పాటు వ్రతం కూడా పూర్తి చేశావు బావా. దీప, నువ్వన్నీ పొందిన ఆనందంలో ఉన్నావు, నేను అన్నీ పోగొట్టుకున్న బాధలో ఉన్నాను. మీ మొహాల్లో నవ్వు ఎన్ని రోజులుంటుందో చూస్తాను అని పగతో రగిలిపోతుంది జ్యోత్స్న. ఇక అంతా సంతోషంగా ఉంటే అది సీరియల్ ఎందుకవుతుంది? అక్షింతల ప్లేట్ తీయడానికి పారుని పక్కకుండమంటుంది స్వప్న. దాంతో పారు, ఏంటే నన్ను పక్కకుండమంటావా, నువ్వెంత నీ బతుకెంత అనంటుంది. ఏ పారు, బతుకుల వరకు వెళ్లకు, నా చెల్లి తప్పేముంది అనంటాడు కార్తీక్. నన్ను పక్కకు తప్పుకో అనడానికి ఇదెవర్రా అసలు? గడప బయట ఉండాల్సిన వాళ్ళని గడప లోపలికి రానిస్తే ఇలాగే ఉంటుంది, కొందరికి చనువిస్తే తలకెక్కి కూర్చుంటారు అని నోరు పారేసుకుంటుంది పారు. దాంతో స్వప్న, మీ గురించి మీరు చెప్పుకున్నట్టే ఉంది అని అంటుంది. ఆ మాటతో జ్యోత్స్న, మాట అనే ముందు నీ స్థాయి మర్చిపోకు అనంటుంది. అదే మాట అవతలి వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి అనంటాడు కార్తీక్. ఆ మాటతో పారు, మేం కొన్ని నిజాలు మాట్లాడితే మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారో అనంటుంది. దాంతో దీప, మేమూ నిజాలు మాట్లాడగలం, కానీ సంస్కారం అడ్డొచ్చి ఆగిపోతున్నాం అనంటుంది. దమ్ముంటే మాట్లాడవే అని పారు అనడంతో, నా కోడలు మాట్లాడకపోయినా నేను మాట్లాడతా. పెళ్లిలో తాళి ఎలా పోయింది, ఎవరు తీశారు, ఇంతవరకు ఎవరూ దాని గురించి ఎందుకు మాట్లాడడం లేదు అని అడుగుతుంది అనసూయ. దాంతో పారు, పెళ్లిలో నగలు కొట్టేసే అలవాటు మీలాంటి బతుకు తక్కువ వాళ్లకే ఉంటుంది అనంటుంది. మీ విలువల్ని మీరు కాపాడుకోండి అని దీప అనడంతో, విలువల గురించి మాట్లాడితే మీ పెళ్లి జరిపించాల్సిన అవసరమే మాకు లేదు అనంటుంది పారు. మీరు పెళ్లి జరిపించాలని అనుకున్నారో ఆపాలని చూశారో తెలుసులేండి అనంటుంది దీప. నువ్వాగు దీప అని కార్తీక్ అనడంతో, ఎందుకు ఆగాలి బావా, స్వప్న నా ఆడపడుచు, నా ఆడపడుచుని నా ఇంటికొచ్చి అవమానిస్తూ ఉంటే ఎందుకు చూస్తూ ఊరుకోవాలి? పెళ్లిలో తాళి ఎవరు తీశారో మీకు తెలీదా బావా అనంటుంది దీప. నువ్వా మాట కార్తీక్ గాడిని అడుగుతూ ఉంటే నేనే తీశానని నువ్వు అనుకుంటున్నట్టే కదా అనంటుంది పారు. అనుకోవడమేంటి, అదే నిజం, ఆ పెళ్లి ఆపడానికి మీరే ఆ పని చేసుంటారు అనంటుంది స్వప్న. నా మీద ఇంత పెద్ద నింద వేస్తారా అని పారు అంటే దీప, కావేరి, స్వప్న, కాశీ అందరూ అటాక్ చేస్తుంటారు. దాంతో కార్తీక్, మీరంతా ఆగుతారా, చూడు దీప, వాళ్ళకి తాంబూలం ఇవ్వు, బయలుదేరతారు అనంటాడు. ఎక్కడికిరా బయలుదేరేది, మీరంతా కలిసి నాపై నింద వేశారు, అంతా కలిసి నాకు క్షమాపణ చెప్తేనే ఇక్కడి నుంచి కదులుతాను అనంటుంది పారిజాతం. మేమెందుకు క్షమాపణలు చెప్పాలి పిన్ని అని కాంచన అనడంతో, నీ సవితి కూతురు అన్న మాటకి అనంటుంది పారు. అవి మాటలు కాదు, వాస్తవాలు. తాళి మీకు తెలియకుండా పోదు, ఎవరేమనుకున్నా పర్లేదు, ఇంతవరకు వచ్చింది కాబట్టి ఆ విషయం తేలాల్సిందే, తాళి తీసిన వారెవరో బయట పడాల్సిందే అనంటుంది స్వప్న.
ఎవరు తీస్తే ఏంటి, పెళ్ళైతే ఆగలేదు కదా, వయసుకి మించి మాట్లాడుతున్నావు, లోపలికి పో అనంటాడు కార్తీక్. ఆ మాటతో పారు, అది కరెక్ట్గానే మాట్లాడిందిరా, నీ చెల్లి నా పెద్దరికాన్ని పది మందిలో నిలదీసింది, నేను సమాధానం చెప్పకపోతే తప్పు చేసిందని అంటారు అని రెచ్చిపోతుంది. అంటే తాళి ఎవరు తీశారో మీకు తెలుసా అని అడుగుతుంది దీప. ఆ తెలుసు అనంటుంది పారిజాతం. పారుకెలా తెలుసు? తెలిసే అవకాశమే లేదే అని కార్తీక్ అనుకుంటే, ఏంటి తాళి ఎవరు తీశారో తెలుసా అని శివనారాయణ అడుగుతాడు. అవునండి నాకు తెలుసు అనంటుంది. మరి ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? మనింటి పెళ్లిని ఆపాలనుకున్న వాళ్ళెవరు అని ఆవేశపడతాడు దశరథ్. అది చూసిన కార్తీక్ తాళి తీసిందే అత్తయ్య అని తెలిస్తే మామయ్య ఏం చేస్తాడో ఏంటో అని కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో దీప తాళి తీసింది ఎవరో తెలిస్తే చెప్పండి పారిజాతం గారు అనంటుంది. దాంతో కార్తీక్ దీన్నిక్కడితో వదిలే దీప అనంటాడు. ఏంట్రా వదిలేసేది, నీ పెళ్లి ఆపాలనుకున్న ఆ మనిషి ఎవరో తెలియాలి కదా అనంటుంది కాంచన. అవునరా కార్తీక్, ఆ మనిషి ఎవరో తెలియాలి, చేసిన తప్పుకి గట్టిగా బుద్ధి చెప్పాలి, నువ్వు వదిలినా నేను వదలను, నువ్వు చెప్పు పిన్ని అనంటాడు దశరథ్. దాంతో పారు, చెప్తే వాళ్ళకి తంట, చెప్పకపోతే నాకు తంట, నా నోటితో నేను చెప్పలేను అనంటుంది. చెప్పకపోతే నా చేతుల్లో చస్తావు అని శివనారాయణ అనడంతో, చెప్పు పిన్ని, ఆ మనిషి రెండు చెంపలు వాయించేస్తా చెప్పు అనంటాడు దశరథ్. చెప్పండి పారిజాతం గారు అని దీప అనడంతో, నన్ను కాదే అడగాల్సింది, నీ భర్తను అడుగు చెప్తాడు అనంటుంది. ఆ మాటతో దీపతో సహా అంతా షాక్ అయిపోతారు. మరి కార్తీక్ నిజం చెప్పాడా లేకపోతే ఆ నిందను తనపై వేసుకున్నాడా అన్నది తరువాతి ఎపిసోడ్లో చూద్దాం.